Subscribe Manam 99.
ప్రస్తుతము ఉన్న పరిస్థితుల్లో గాలి, వాన ఇలాంటి పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. సో గాలిలో సుడిగాలులు అనేక రకాలుగా కండ్లకు ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీటి వలన కండ్లను ఎలా జాగ్రత్త చూసుకోవాలో అనే పలు విషయాలు తెలుసుకోవడానికి మన ముందు కంటి వైద్య పరీక్షాధికారి అయినటువంటి భాస్కర్ రావు గారు ఉన్నారు. సార్, ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
కంటికి సంబంధించి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఏదైనా జరిగితే దానికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళ విషయాలు ఒకసారి చెప్పండి సార్ మా వీక్షకులకు.
సార్, జ్ఞానేంద్రియం జ్ఞానం ప్రధానం అంటారు. ఐదు ఇంద్రియాలు కూడా కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి కళ్ళని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కంటి పరీక్ష అనేది ఖచ్చితంగా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రతి సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్షలు ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయించుకొని వాళ్ళకి ఎటువంటి సైట్ ఉన్నా కూడా మనం గ్లాసెస్ వాడాలా, వాటితో పాటు ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వాతావరణం మారుతున్నప్పుడు కూడా సీజనల్ గా కూడా మనకు కంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. కంజక్టివైటిస్ అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంటది వాతావరణం మారుతున్నప్పుడు. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా కంటి పరీక్ష చేయించుకోవాలి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో సార్ మామూలుగా కంటి పరీక్ష ఈ ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాలి? ఒక సంవత్సరమా, 2 ఏళ్ళ, ఎట్లా?
ప్రతి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా కంటి పరీక్షలు చేయించుకోవాలి. ఒకవేళ వాళ్ళ
సంవత్సరానికి ఒకసారి చేపిస్తే ఏమైనా మారుతుందా సార్ ఏమైనా?
అవునండి, సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి కంటిలో ఉన్నటువంటి దృష్టి లోపం అనేది మారే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళ కంటి పరీక్షలు చేసినప్పుడు వాటికి దృష్టి లోపానికి సంబంధించి సరిచేసే విధంగా అద్దాలు అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా సరిచేసిన అద్దాలు వాళ్ళు వాడుతూ ఉంటే వాళ్ళకు సైట్ అనేది పెరగకుండా ఉంటుంది. వాళ్ళకు తలనొప్పులు కానీ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ కంటి లోపాలు ఎన్ని రకాలు ఉంటాయి? ఒకటి దూరము, దగ్గర అట్లా అంటే ఇవి ఎలా ఐడెంటిఫై?
ఇప్పుడున్న చాలా మటుకు మయోపియా, హైపర్మెట్రోపియా అనేటువంటి రెండు మేజర్గా మనం వింటూ ఉంటాము. చిన్నపిల్లల నుంచి 40 ఏళ్ల లోపు వాళ్ళందరూ కూడా చాలా మటుకు కూడా మయోపియాతో బాధపడుతున్నారు.
అంటే
అంటే దాన్ని ఏమంటారంటే దూరం చూపు సరిగా లేదు అంటుంటారు. అలా
దూరదృష్టి,
దూరచూపు సరిగా లేకపోవడం దాన్ని మయోపియా అంటారు.
దూరచూపు, దూర.
ఇక 40 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా దగ్గర చూపు సరిగా లేదు అని కంప్లైంట్ చేస్తుంటారు. అంటే చదవడానికి సరిగా లేదు, రీడింగ్ సరిగా లేదు అంటారు. దాన్ని నియర్ విజన్ సైట్ అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే చత్వారం అని కూడా అంటారు.
దేని వలన అది
అది దాదాపుగా వయసు ప్రకారం వచ్చేస్తుంది. కాకపోతే మయోపియా అనేది కూడా చిన్న పిల్లల నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 5 సంవత్సరాల దాటిన ప్రతి ఒక్కరు కూడా కంటి పరీక్ష చేయించుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు చూపులలో దూర చూపు, దగ్గర చూపు ఏది ప్రమాదకరమైనది, ఏది ఇబ్బందికరమైనది అంటే ఏం చెప్తారు సార్?
ప్రమాదకరం అనేది ఏం లేదు.
అంటే చూపులో అది ఏది ఎక్కువ ప్రభావం చూపగలదు?
రెండు
అంటే మనిషికి చూడడానికి కావాల్సిన ఇబ్బందులు దేని వలన ఎక్కువ ఉండొచ్చు? అలాంటి ఏం లేదు. లేదంటే దూరపు చూపైనా కూడా దగ్గర చూపైనా రెండు ఒకటే ప్రభావం చూపించే ఛాన్స్ ఉందా? లేకుంటే ఏది ప్రభావం తక్కువ ఉంటుంది, ఏది ప్రభావం ఎక్కువ ఉంటుంది?
అది కరెక్ట్గా చెప్పలేము, ఎందుకంటే ఆ వ్యక్తి ఉన్నటువంటి పొజిషన్ బట్టి, అతనికి ఉన్న శరీరంలో ఉన్నటువంటి దృఢత్వాన్ని, అతని సైట్ని బట్టి అది ఎలా ఉంటుంది.
పొజిషన్
కాబట్టి
రెండిట్లో అయితే ఒకటే ఇబ్బంది ఉంటుంది.
రెండింటికి కూడా ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బంది ఉంటుంది.
రెండింటికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే,
ఏది తక్కువ ఏది తక్కువ అని చెప్పనీకి ఉండదు, ఆ వ్యక్తిని బట్టి.
చెప్పండి కాదు. అయితే చిన్నపిల్లలు మాత్రం కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రతి నలుగురిలో కూడా ఒకరికి ఈ దృష్టి లోపం అనేది వస్తుంది.
ఇట్లా చిన్న పిల్లలకి ఎలా వస్తుంది?
ఎక్కువగా కూడా చిన్నపిల్లలు,
అంటే ఇప్పుడు గర్భం బయటకు వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుందా, లేకుంటే మధ్యలో ఏమైనా పోతుందా, ఏమన్నా లైట్స్ ఏమైనా చూపెట్టడం ద్వారా ఏమైనా ఇబ్బందా?
అవును, ఎక్కువగా కూడా ఇప్పుడు చిన్నపిల్లలు రావడానికి కారణం ఏంటంటే పౌష్టికాహార లోపం, విటమిన్స్ లోపం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల పిల్లల్లో మానసిక దృఢత్వంతో పాటు శరీర దృఢత్వం లేకపోవడం వల్ల కంటి చూపు అనేది తగ్గుతూ ఉంది.
ఇప్పుడు చాలా పిల్లలు చూస్తుంటే ప్రతి ఒక్కరు సెల్లులు చూస్తారు, వీటి వలన ఎఫెక్ట్ ఏమని కానీ?
అవును, దీని ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కంటి మీద సెల్లు ఫోకస్ పడడం వల్ల రిఫ్లెక్షన్ ఎక్కువయ్యి కంటి నరాలు కొంచెం వీక్ కావడము, ఫోటో సెన్సిటివిటీ ఏర్పడము, వీటి వల్ల చూపు అనేది తగ్గుతుంది. కాబట్టి ఇలాంటివి చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. సెల్లో గేమ్స్ కాకుండా బయట ఇండోర్ గేమ్స్, ప్లేయింగ్ గేమ్స్ పిల్లలతో పాటు కలిసి స్కూల్లో, గ్రౌండ్ లో ఇలా ఎలా విధంగా ఆడుకుంటారో బయట ఇండోర్ గేమ్స్ ఫోకస్ చేసి సెల్లో గేమ్స్ తగ్గించడం వల్ల కూడా కొంతవరకు మెరుగయ్యే అవకాశం ఉంటుంది.
మొత్తానికి కంటి చూపుకు మీరు తీసుకునే జాగ్రత్తలు ఒకవేళ ఒక్కొక్క పర్సన్.
ప్రస్తుతం ఇక్కడ నేను కోడుమూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ప్రతి పేషెంట్ కూడా కంటి పరీక్షలు చేస్తున్నాము. ఆటో రిఫ్రాక్షన్ ద్వారా మనం ఆబ్జెక్టివ్ రిఫ్రాక్షన్ చేసి ఎంత సైట్ ఉందనేది తెలియజేస్తున్నాము. దాంతోపాటు మాన్యువల్ గా టెస్ట్ చేసి కంటి అద్దాలు కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాము వాళ్ళకు. వాటితో పాటు ఫోరస్ అనే ఒక మిషన్ ఉంది, ఫండస్. దాని ద్వారా కంటి లోపల కంటి నరాలు ఏ విధంగా ఉన్నాయి, దానివల్ల ఎటువంటి సమస్యలు వస్తున్నాయి అవన్నీ కూడా చెక్ చేస్తున్నాము. దాదాపుగా hypertension retinopathy,
okay.
diabetic retinopathy, macular degeneration, cataract ఇలాంటి మేజర్ గా ఉన్నటువంటి దాని మీద ఫోకస్ చేస్తున్నాము. షుగర్, బీపీల వల్ల కూడా చాలా మటుకు ఎఫెక్ట్ అవుతున్నది. దీని మీద కూడా శ్రద్ధ చేసుకోవాలి. వాళ్ళకు కూడా మేము ప్రత్యేకంగా చెక్ చేసి వాళ్ళకు వాళ్ళ రిపోర్ట్స్ ఇచ్చేసి ఇక్కడ మేము ఇనిషియల్ గా ట్రీట్మెంట్ ఇచ్చి ఫర్దర్ గా వాళ్ళను రీజనల్ I హాస్పిటల్కు, పెద్ద హాస్పిటల్కు, జీజీహెచ్కు మేము పంపిస్తున్నాము.
కంటికి సంబంధించిన అద్దాలు కూడా ఏమన్నా
అద్దాలు కూడా ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. చిన్నపిల్లలకైతే సంవత్సరానికి 2 సార్లు ప్రొవైడ్ చేస్తున్నాము అద్దాలు.
18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా మేము సంవత్సరానికి ఒకసారి అద్దాలని ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఖచ్చితంగా ఒకసారి టెస్ట్ చేసుకొని తీసుకోవాలి.
సో కంటికి సంబంధించినటువంటి అన్ని కూడా టెస్టులు ఉన్నాయి.
అవును,
దానికి తగ్గ గ్లాసెస్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు.
గ్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము, ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాము.
ఇదండి మన డాక్టర్ గారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, కంటికి సంబంధించిన ఇప్పుడు ప్రస్తుతం సీజనల్ గా గాలులు అధికంగా వీచే గాలులు వానలు పడే పరిస్థితి. సో ఇలాంటి సమయాల్లో కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంది. బైక్ రైడింగ్ కానీ ఇలా ఏదైనా మనం అనేక రకాలుగా మన కంటిలో పడే అవకాశాలు ఉన్నాయి. వీటి ద్వారా రక్షించుకోవడానికి మన డాక్టర్ గారి దగ్గర చెకప్ చేసుకుంటే సో అద్దాలు కూడా ప్రొవైడ్ చేస్తారు. అన్ని చెకప్లు చేసి మనకు సహాయకారిగా ఉన్నారు. Thank you. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చూసినటువంటి వీడియో చూసినటువంటి వారు వారి కంటి సంరక్షణ కోసం మన కోడుమూరులో ఉన్నటువంటి భాస్కర్ రావు డాక్టర్ గారిని సంప్రదించి కంటిని రక్షించుకోవాలని మనం కూడా ఆశిద్దాం.
Thank you sir.
Thank you sir. Thank you.
Thank you sir.
Thank you very much.